పరిశుద్ధ బైబిల్ లేఖన భాగంలో నుంచి లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ముప్పై ఒకటో వచనాన్ని చదువుకుందాం.
అందుకతడు, కుమారుడా, నీవు ఎల్లప్పుడూ నాతో నాతో కూడా ఉన్నావు, నావన్నియు నీవి.
ఆ, ఆ, ఆ. చాలు, ప్రార్థించుకుందాం. కృప కలిగిన దేవా, నీ కొందనాలు నాయన. చదవబడిన వాక్య భాగాన్ని మీరు ఆశీర్వదించండి అయ్యా. ఇందులో ఉన్నటువంటి మర్మాలు మీ కృపలో మీరు మాకు తెలియజేయండి. నీకు స్తోత్రాలు తండ్రి. మాకందరికీ కావలసిన జీవాహారాన్ని మీరు అందించండి. మీరే నడిపించి మహిమ ఘనత ప్రభావాలు పొందుమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రియులారా, పరిశుద్ధ బైబిల్ లేఖన భాగంలో నుంచి ఈ లూకా సువార్త పదిహేనో అధ్యాయంలో ఈ కథ ఈ కథ మీద బోధ చేయనటువంటి బోధకుడు ఉన్నాడు అసలు ఈ ప్రపంచంలో. తర్వాత ఒక్కసారైనా విననటువంటి విశ్వాసులు ఉండరు. ఎందుకంటే తప్పిపోయినటువంటి కుమారుని కథ ఇది. తప్పిన కుమారుని కథ మనకు తెలుసు కదా. ఒక్క ధనవంతుడికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. చిన్న కొడుకు ఒక రోజున వచ్చేసి నాకు రావాల్సిన వాటా నాకు పంచు నాన్న అడిగి వాటా తీసుకొని దూరదేశం వెళ్ళిపోయి తన ఇష్టం వచ్చినట్టుగా జీవించి, అది దుర్వ్యాపారాలతో, పేకాట్లతో, వ్యభిచారాలతో జీవించేసి ఆ డబ్బులన్నీ ఖర్చు పెట్టాడు. ఖర్చు పెట్టిన తర్వాత ఆ దేశంలో కరువు వచ్చింది. కరువు వచ్చిన తర్వాత పందులు కాసేటువంటి అతనికి అన్నం దొరకలా, పందులు కాసేటువంటి స్థితికి దిగజారాడు ప్రియులారా. ఒక ధనవంతుడి దగ్గర పందులు కాయటానికి కుదిరాడు. కుదిరితే ప్రియులారా, ఒక రోజున ఆకలేసి ఆ పందులు తినేటువంటి పొట్టు తినడానికి ప్రయత్నం చేస్తే ఆ ధనవంతుడు చూసి గద్దించాడు, ఎరా పందులు తినే పొట్టు తింటున్నావు, అది ఎంత ఖరీదు అనుకుంటున్నావు? నో, ఏ పందులు తింటున్నావు, ఏరా పందులు తినే పొట్టు తింటున్నావు, నోర్మై అని చెప్పేసి ప్రియులారా గద్దించాడు ప్రియులారా. అప్పుడు అతనికి మారు మనసు కలిగింది. ఏమనంటే, నా తండ్రి దగ్గర కూలి వాళ్ళు మూడు పూట్ల కడుపు నిండా అన్నం తింటున్నారు, నా తండ్రికి నేను కొడుకునయ్యుండి నాకు ఈ దుస్థితి ఏంటని చెప్పేసి ఆలోచించి అక్కడి నుంచి లేచి తండ్రి దగ్గరికి తిరిగి వచ్చాడు ప్రియులారా. తిరిగి వస్తే తండ్రి అతన్ని ప్రేమించి చేర్చుకొని అతను పోగొట్టుకున్నటువంటి వస్త్రాన్నిచ్చి, ఉంగరాన్నిచ్చి, పెద్ద దూడను కోసి పెద్ద విందును చేశాడు ప్రియులారా. విందును చేశాడు, సంబరాలు పెట్టారు, పెట్టాడు ప్రియులారా, వాయిద్యాలు పెట్టాడు, లోపలంతా విందు జరుగుతూ ఉంది. అప్పుడు పెద్ద కొడుకు పొలంలో ఉన్నాడు. సాయంకాలానికి పెద్ద కొడుకు వచ్చాడు, లోపల విందు జరుగుతూ ఉంది. లోపల గుమ్మం దగ్గరకు వచ్చేసి లో అక్కడ కాపలా ఉన్నటువంటి వాడిని అడిగాడు, ఏంట్రా లోపల అంత గొడవగా ఉంది, ఇంత సంబరంగా ఉంది ఏంట్రా అని చెప్పేసి అడిగాడు. ఆ గేటు కాడ కాపలా ఉన్నవాడు ఏమన్నాడంటే, అయ్యా మీ తమ్ముడు వచ్చాడు అయ్యా, మీ తమ్ముడు వచ్చాడని మీ నాన్నగారు విందు చేస్తున్నాడు, సో లోపల వాయిద్యాలు పెట్టారు, ఏ క్లాస్ ఉంది లోపల ఎట్ట ఉంది అనుకుంటున్నావు, పెద్ద పండగ జరుగుతుంది లోపలికి వెళ్ళి అన్నాడు. ఆ గేటు కాడ ఉన్నాడు. అనగానే ప్రియులారా ఇతనికి కోపం వచ్చేసింది పెద్ద కొడుక్కి. ఆహా, నేను రాను లోపలికి, నేను నేను రాను రా, నేను ఎక్కడే ఉంటాను అన్నాడు ప్రియులారా. మరి నేను ఎక్కడే ఉంటానంటే పనివాడు ఊరుకుంటాడు, వాడు వెళ్ళిపోయి వాళ్ళ నాన్న చెప్పాడు ప్రియులారా లోపలికి వెళ్ళి, అయ్యా పెద్ద పెద్ద అబ్బాయి ఇచ్చాడు అయ్యా, బాబు గారు మరి లోపల రానంటున్నారండి అంటున్నారండి, నేను చెప్పానని చెప్పరా, మీరు చెప్పిన ఎవరు చెప్పిన బతిలాడ రావట్లేదండి అన్నాడు. అప్పుడు తండ్రి ప్రియులారా ఆ విందును వదిలిపెట్టేసి, అక్కడ జరిగేటువంటి సంబరాన్ని వదిలిపెట్టేసి బయటకు వచ్చాడు ప్రియులారా. బయటకు వచ్చి పెద్ద కొడుకుని బతిలాడాడు, నాయనా రారా, తమ్ముడు తిరిగి వచ్చాడు రా, చనిపోయాడు అనుకున్నాం కదరా, చనిపోయి బ్రతికాడు రా వాడు, వాడు తిరిగి వచ్చాడు, వాడి కోసం వాడి వాడి కోసం ఒక చిన్న విందు చేస్తున్నా, లోపల పోదాం రారా అని చెప్పేసి అన్నాడు ప్రియులారా. అంటే ప్రియులారా అప్పుడు పెద్ద కొడుకు ఏమన్నాడంటే, ఇన్ని సంవత్సరాల నుంచి నేను నిన్ను సేవిస్తున్నానే, తర్వాత ఎప్పుడైనా ఒక ఆజ్ఞ మీరానా నీది? అది చాలా మాట మంచి మాటలు అడిగాడు ప్రియులారా. ఇన్ని సంవత్సరాల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి నిన్ను సేవిస్తున్నా నేను, తండ్రిగా నిన్ను ఆరాధిస్తున్నా, తండ్రిగా నిన్ను గౌరవిస్తున్నా, తండ్రిగా నీ ఆజ్ఞలు గైకొంటున్నా ఎన్నో సంవత్సరాల నుంచి, నాకెప్పుడైనా ఇలా చేసావా? నీ ఫ్రెండ్స్తో ఖర్చు పెట్టుకుని డబ్బులు ఇచ్చావా? నీ ఫ్రెండ్స్తో కలిసి తినరా అని చెప్పేసి విందు చేసావా ఎప్పుడైనా అని అడిగాడు ప్రియులారా. నేను రాను కానీ బతిలాడే బతిలా నేను రాను లోపలికి అన్నాడు ప్రియులారా. అంటే అప్పుడు తండ్రి అన్నటువంటి మాట మనం చదువుకున్నాం. ఏంటా మాట చదవండి ఒకసారి, ముప్పై ఒకటి వచ్చిన.
అందుకతడు, కుమారుడా, నువ్వు నీవు ఎల్లప్పుడూ నాతో కూడా ఉన్నావు.
ఓహో, ఎంత మాట, ఎంత అద్భుతమైన మాట ప్రియులారా. అయ్యా నానా, నీవెల్లప్పుడూ నాతోనే ఉన్నావు, ఆ అప్పుడు నీకు లాభం ఏంటి? నావన్నీయు నీవి, నువ్వు ఎల్లప్పుడూ నాతో ఉన్నావు కదరా, మళ్ళీ నేను ప్రత్యేకంగా ఇచ్చేది ఏంటి నీకు?
నీవి.
నా దగ్గర ఉన్నవన్నీ నీయే నానా, నీయే. నేను ఎప్పుడన్నా కాదా నానా? నా దగ్గర పొలం ఉంది, అది నీదే. నా దగ్గర డబ్బులు ఉన్నాయి, అది నీదే. నా దగ్గర ఆస్తి ఉంది, అది నీదే. నువ్వు ఉన్నావు కదా నాతో పాటు, నువ్వు ఉన్నావు కాబట్టి నా దగ్గర ఉన్నవన్నీ నీయేరా. నీకు ఇంకా దానికి ఇంకా అది నన్ను అడిగేదేముంది, నువ్వు ఇష్టం వచ్చినట్టుగా ఖర్చు పెట్టుకోవచ్చు. ఎల్లప్పుడూ నాతో ఉన్నావు కనుక నావన్నీ నీయే. చిన్నోడా చిన్నోడు అంటావా, వాడు డబ్బులు ఖర్చు పెట్టాడు, ఆస్తి ఎంత ఆగం చేసుకున్నాడు, వాడు ఏదో మళ్ళీ సంతోషపడతాడని తిరిగి వచ్చిన మా నాన్న అన్నం పెట్టలేదు, మా నాన్న చేర్చుకోలేదు అంటాడేమో, మా నాన్న మీద నా మీద అన్న మీద నీ మీద నా మీద కష్టపెట్టుకుంటాడేమో మనసని వాడి చిన్న విందు చేస్తాను. ఇక్కడ ఆ విందుతో వాడికి అర్థమే అంతవరకే, ఆడు ఆడు అంతవరకే. కానీ డబ్బు మీద వాడి అధికారం లేదు, ఆస్తి మీద వాడికి అధికారం లేదు, అధికారం మీద వాడికి అధికారం లేదు, జమీందారీ మీద వాడికి అధికారం లేదు, లోపల ఆస్తి పాస్తులన్నిటి మీద వాడికి అధికారం లేదు. ఎవరికి ఉన్నాయి అంటే ఎల్లప్పుడూ నీవు నాతో ఉన్నావు కనుక నా నా దగ్గర ఏదైతే ఉందో నా అన్నీ కూడా నీయే అన్నాడు ప్రియులారా. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఒకటే ఉంది, దేవునితో ఉండడమే మనం నేర్చుకోవాలి ప్రియులారా. మన జీవితంలో మనకెన్నో ఇబ్బందులు ఉంటాయండి, మనకెన్నో కష్టాలు ఉంటాయి, మనకెంతో శోధన ఉంటుంది, మనకెంతో ఇరుకులు ఉంటాయి ప్రియులారా. నేను ఒక మోటు మాట చెప్తున్నా, ఎంత చెట్టుకి అంత గాలి. గాలి వచ్చింది, పెద్ద చెట్టు పెద్దగా ఊగుతూ ఉంటుంది చూడండి మీరు ఎప్పుడైనా. చిన్న చెట్టు అదే గాలి, పెద్ద చెట్టు పెద్దగా ఊగుతూ ఉంటుంది ఆ గాలికి, అదే గాలికి చిన్న చెట్టు చాలా చిన్నగా ఊగుతూ ఉంటుంది. అదే ఇంకా మీకు క్లారిటీగా అర్థం అవ్వాలంటే మరి మోదీ గారికి ఉండే కష్టాలు మోదీ గారికి ఉన్నాయి, మరి చంద్రబాబు నాయుడుకు ఉండే కష్టాలు చంద్రబాబు నాయుడుకు ఉండే, జగన్మోహన్ రెడ్డికి ఉండే కష్టాలు జగన్మోహన్ రెడ్డికి ఉండే, పవన్ కళ్యాణ్కి ఉండే కష్టాలు పవన్ కళ్యాణ్. మనం అనుకుంటాం అమ్మ వాళ్ళు పెద్దోళ్ళు, వాళ్ళకేం ఇబ్బంది లేదని, డబ్బులు ఉండోళ్ళు అని చెప్పేసి మనం అనుకుంటాం. కాదు కాదు ప్రియులారా, ఎవరికి ఉండేటువంటి కష్టాలు వారికి ఉంటాయి ప్రియులారా, ఎవరికి ఉండే కష్టాలు వారికి ఉంటాయి. నేనేమంటున్నానంటే ఎన్ని కష్టాలైనా ఉండనివ్వండి, ఎన్ని బాధలైనా ఉండనివ్వండి ప్రియులారా, దేవుని కాళ్ళు వదిలిపెట్టకుండా దేవుని పాదాల దగ్గర జీవించటం అనేటువంటిది ప్రియులారా ఒక ముఖ్యమైనటువంటి విషయం మన జీవితంలో ప్రియులారా. దేవుడు మన దగ్గర కోరుకునేది అదే, నువ్వు నా సన్నిధిలో ఉండాలి, నువ్వు నా కాళ్ళ దగ్గర కూర్చొని ఉండాలి, నా ప్రార్థన జీవితాన్ని నా నా దగ్గర ప్రార్థన జీవితాన్ని నువ్వు గడపాలి, నీకు ఎన్ని ఇబ్బందులైనా ఉండాలి, అవన్నీ తీసేస్తా నేను, నువ్వు నా దగ్గర ఉంటావు నేర్చుకుంటే అవన్నీ వాటంతా అవే తొలగిపోతూ ఉంటాయి. ఒక మాట చెప్తా మీకు బైబిల్లో నుంచి. యేసు ప్రభువారు రోడ్డు ఎమ్మటి వెళ్తున్నారు. ఒక అమ్మాయి యేసు ప్రభువారిని లోపలికి పిలిచింది. ఆ అమ్మాయి పేరు మార్త. ఆ ఇంటికి ఓనరు పెద్ద ఆమె ప్రియులారా. ఆమెకు ఒక చెల్లెలు ఉంది, ఆ అమ్మాయి పేరు మరియా. ఆమెకు ఒక తమ్ముడు ఉన్నాడు, ఆ తమ్ముడు పేరు లాజరు. అయితే యేసు ప్రభువారు రోడ్డు మీద వెళ్తున్నారని బోధకుడా లోపల రాయ్యా అంద ప్రియులారా, లోపలికి రాయ్యా అంద ప్రియులారా. నేను ఒక మాట చెప్తున్నా, మీరు నాకే నాకెళ్ళి చూడాలి మీరు, అంటే ఎందుకు ఆయన చూస్తున్నారు? నాకే బోధకుడు లోపల రామందామె. ఇప్పుడు నేను రోడ్డు ఎమ్మటి పోతున్నా, అయ్యగారండి వందనాలండి లోపల రండి అన్నారు మీరు ఇంట్లోకి. లోపలికి వచ్చా, ఏం చేస్తారు లోపల రంగని మీరు? కూర్చోండి అని కుర్చీ వేస్తారు లేదా? కుర్చీ వేస్తారు కదా, అయ్యా కొంచెం మంచిలు తీసుకుంటారా, కొంచెం టీ తాగుతారా అని అడుగుతావా లేదా? అడుగుతాం కదా. అలాగే లోపల రా బోధకుడు అందే, యేసుప్రభు లోపలికి వచ్చారు, కూర్చోండి అయ్యా అని కుర్చీ వేసింది మార్తమ్మ. కూర్చుంది, కూర్చున్నాడు ప్రియులారా ఆయన. ఆయన కూర్చోగానే ఏం చేసిందంటే, ఆయన దారెంబడి పోయేటువంటి వాడిని లోపల పిలిచాను, లోపల పిలగానే కూర్చోమంటే కూర్చో కూర్చున్నాడు. ఈయనకి ఏదన్నా ఇస్తే బాగుంటుంది, ఏదైనా టిఫిన్ కానీ, ఏదైనా టీ కానీ, ఏదైనా కాఫీ కానీ, ఏదైనా భోజనం కానీ, ఏదైనా అల్పాహారం కానీ ఏర్పాటు చేద్దామని చెప్పేసి ప్రియులారా ఈమె కిచెన్లోకి వెళ్ళిపోయింది వంట చేయడానికి ప్రియులారా. ఈమెకు ఒక చెల్లెలు ఉంది, చెల్లెలి పేరు చెప్పాలి, చెల్లెలి పేరు చెప్పాలా? మరియా. జ్ఞాపకం పెట్టుకోవాలి మీరు. ఆమె పిలిచిన ఆమెమో మార్తా, పెద్ద ఆమె ఇంటామా, ఇంటి వానరామా, ఈ చెల్లెలేమో మరియా. ఎప్పుడైతే యేసుప్రభు వచ్చి కూర్చున్నాడో మార్త వెళ్ళిపోయి కిచెన్లో పనిచేస్తుందో, మరియమ్మ చట్మంట వచ్చి యేసుప్రభు వారు ఎదురు కూర్చుంది ప్రియులారా. కాళ్ళ దగ్గర కూర్చుంది, ఆయన కుర్చీలో ఉన్నాడు, ఆయన కాళ్ళ దగ్గర కూర్చుంది. ఇక ఆయన కాళ్ళ దగ్గర కూర్చుందిగా, ఇక ఆయన బోధ చేయటం మొదలు పెట్టాడు, ప్రసంగం చేయటం మొదలు పెట్టాడు. ఆయన ప్రసంగం చేస్తూ ఉన్నాడు, ఆమె వింటా ఉంది, ఆయన చేస్తూ ఉన్నాడు, ఆయన వింటా ఉంది, ఎన్నో కథలు చెప్తున్నాడు, ఎన్నో మాటలు చెప్తున్నాడు, పరలోక రాజ్య మర్మాలు చెప్తున్నాడు ప్రియులారా. ఆయన ముఖంలోకి చూసుకుంటా ఆనందపడిపోతా ఉంది, ఖుషి అయిపోతా ఉంది, పరలోక రాజ్యంలో ఉన్నటువంటి ఫీలింగ్ దేవుని మాటలు వింటా ఉంది ప్రియులారా ఎదురు కూర్చొని. మరియమ్మ లోపల ఉన్నటువంటి మార్తమ్మ ఒకసారి వచ్చింది, బయటికి చూసింది ప్రియులారా. అబ్బో చాలా ట్రాన్స్ఫర్కి వెళ్ళిపోయారు వీళ్ళిద్దరు, ఆయన చెప్తున్నాడు ఏమంటుంది, వీళ్ళ కదిలి ఇటు ఎందుకులే అని మళ్ళీ లోపల పోయింది ప్రియులారా. మళ్ళీ లోపల ఒక అర్ధగంట పనిచేసింది ప్రియులారా. పనిచేసి మళ్ళీ రెండోసారి వచ్చింది. రెండోసారి వచ్చినాక కాళ్ళకి ఇక ధ్యాస వేరే ధ్యాస లేదు కాళ్ళకే. ఆయన చెప్తా ఉన్నాడు, ఆయన వింటా ఉంది ప్రియులారా. పరలోక రాజ్యంలో ట్రాన్స్ఫర్కి వెళ్ళిపోయారు ప్రియులారా వాళ్ళు. ఇక తట్టుకోలేక ఏమందంటే, బోధకుడా నీకు చింత లేదా, మరి మా చెల్లెల్ని నాకు సహాయం చేయడానికి లోపల పంపించవచ్చుగా అని అడిగింది. అంటే దానికి యేసుప్రభు వారు ఏమన్నా అంటే, నేను ఒక మాట చెప్తా, ఎవరి కోసం వెళ్ళింది లోపలికే? మీరు చెప్పాలి దీనికి సమాధానం. మీరు అటు నోరు మూసుకొని ఉండొద్దు, చేతబడి చేసినోడు మళ్ళీ నాకెళ్ళి చూడొద్దు. ఎవరి కోసం లోపలికి పోయింది? యేసుప్రభుని కూర్చోబెట్టి ఎవరి కోసం పోయింది? ఆయన కోసమేగా పోయింది. నేనైతే అడిగోండి, నీ కోసం కదా నేను అక్కడ చాకరీ చేసేది చెమట్ల గారి ఇందాక అని అడిగోండి నేనైతే. కానీ పాపం ఆమె మాత్రం ఏం మాట్లాడలేదు. ఆమె ఆయన కోసమే పోయిందండి. ఆయన టీ కాయటానికో, ఆయన కాఫీ కాయటానికో, ఆయనకి ఏదో కొంచెం ఉప్మా అల్పాహారం చేయటానికో, ఏదో భోజనం చేయడం ఆయన కోసమే చాకరీకి పోయింది ప్రియులారా. చెమటలు గారిందాక అక్కడ పని చేస్తుంది ప్రియులారా. దానికి ఈయన ఏమంటున్నాడు తెలుసా? నీకు ప్రభు నీకు చింత లేదా, మా చెల్లెల్ని పంపించవచ్చు నా సహాయం అంటే, మార్తా మార్తా నువ్వు అనేకమైన పనులు పెట్టుకొని తొందరపడుతున్నావు, చాలా విచారము కలిగి ఉన్నావు. అనేకమైన పనులు ఎవరికా ఎవరి కోసమయ్యా అనేకమైన పనులు? మనమైతే అనేవాళ్ళం కదా, అసలు ఊరుకునే వాళ్ళం మనమైతే. ఎవరి కోసమయ్యా అనేకమైన పనులు? లే ముందు నువ్వు ఇక్కడి నుంచి లే, నువ్వు బయటికి పో, నువ్వు బయటికి పోతే ఈ శాఖ అంత బాధ్య నాకు అనకపోయినావు మనమైతే. కానీ ప్రియులారా, ఆయన ఆయన అంటే ఆయన ఉద్దేశాన్ని మీరు గమనించాలి. ఆయన కోసమే పని పెట్టుకొని లోపల పోయి చాకరీ చేస్తున్నా. దేవు ఆయన అనేది ఏంటంటే, దేవుడు అనేది ఏంటంటే, అసలు ఆ పనులు వద్దు నాకు, నువ్వు చేసే భోజనం నాకెందుకు, నువ్వు ఇచ్చే కాఫీ నాకెందుకు, నేను కోరుకునేది ఏంటంటే నా దగ్గర కూర్చో. దేవుడు కోరుకునేది మనం చేయట్లేదు, దేవుడు కోరుకుంది మనం చేస్తున్నాం. నా సన్నిధిలో కూర్చో, దేవుని స్తుతించు, దేవుని సన్నిధిలో కూర్చో, దేవుని స్తుతించు, దేవుని ఆరాధించు, దేవుని పూజించు, దేవుని సన్నిధిలో కూర్చొని దేవుని స్తోత్రాలు చెల్లించు. దేవుడు కోరుకునేది దేవుడు కోరుకునేది నువ్వు చేయకుండా దేవుడు కోరుకోనటువంటి దాన్ని చేస్తున్నావు ప్రియులారా. అంటే ఇది ఇది దేవుని కోసం చేసేదేగా. నేను నేనేమంటానంటే బోధకులనైనా విశ్వాసులనైనా దేవుడు ఏదైతే ఆశిస్తున్నాడో నువ్వు అదే చేయాలి. ఇది దేవుని కోసమేగా. ఎళ్ళెమ్మడి తిరిగి ప్రార్థన చేస్తాం, ఆ దేవుని కోసమే, కానీ దేవుడు దాన్ని ఒప్పుకోవట్లే. ఇళ్ళెమ్మడి తిరిగి దేవుని వాక్యం చెప్తాం, ఆ దేవుని కోసమే, కానీ దేవుడు దాన్ని ఒప్పుకోవట్లేదు. ఇళ్ళెమ్మడి ప్రియ ఇళ్ళెమ్మడి తిరిగి ప్రియులారా, ఇంకా ఏదో అనేకులు మనం దేవుని దగ్గర తీసుకురావాలని మనం ప్రయత్నం చేస్తాం ప్రియులారా, దేవుడు దాన్ని ఒప్పుకోవట్లా. ఏం ఒప్పుకుంటున్నాడయ్యా దేవుడు అంటే, నువ్వు నా నా కాళ్ళ దగ్గర కూర్చో, అదే ఒప్పుకుంటున్నాడు దేవుడు ప్రియులారా, అదే ఒప్పుకుంటున్నాడు. బో పెద్ద విందు చేశాడు సీమోను. విందు చేస్తే బోళ్ళంత ఖర్చు పెట్టాడు, ఇల్లంతా జనం వచ్చేసారు, యేసుప్రభు వారు వచ్చారు. కానీ రక్షణ ఎవరికి దొరికిందంటే ఒక వ్యభిచారం చేసేటువంటి అమ్మాయి వచ్చి యేసుప్రభు కాళ్ళు కడిగింది, కన్నీటితో ఏడ్చుకుంటూ కాళ్ళు కడిగింది, అయ్యా అని ఏడిచింది, కాళ్ళు కడిగింది. ఆమెను అన్నాడమ్మా, నీ పాపములన్నీ క్షమించబడ్డాయమ్మా, లేచి సమాధానం కలిగింది దాని ఇంటికి పో అన్నాడు ప్రియులారా.
సీమోను అంటున్నాడు, ఆ విందు చేసినోడు పేరు సీమోను. సీమోను అనుకుంటున్నాడు, ఏమేంటి అసలు ఆమె ఎలాంటిది నాకు తెలియదు అనుకుంటా, ఆమె పాపాత్మురాలను మేము పిలుస్తాం మా ఊళ్ళో, అసే ఓసే అంటాం ఆమెనే, పాపాత్మ పేరు కూడా పిలవం, పాపాత్మురాలను పిలుస్తారు ఆమెనే, ఈయన తెలియదు అనుకుంటా. ఆయన ఆ మాటలన్నీ గమనించిన యేసు ప్రభు దగ్గర పిలిచి, సీమోను ఎట్రా అన్నాడు. అయ్యా నేను వచ్చినప్పుడు నా కాళ్ళకు నీళ్ళు ఇచ్చావా? వాడి చేతులు పీసుకుంటా, అయ్యా ఇయ్యలేదయ్యా. ఇయ్యలేదుగా. మరి నేను వచ్చినప్పుడు తుడుచుకోవడానికి టవల్ ఇచ్చావా? ఆ ఇవ్వలేదయ్యా, తుడుచుకోవడానికి టవలేదు. నేను వచ్చినప్పుడు నన్ను ముద్దు పెట్టుకున్నావా? పెట్టుకోలేదయ్యా. మరి నేను వచ్చినప్పుడు మరి నన్ను కూ నన్ను నన్ను ఆహ్వానించి లోపలికి ఆహ్వానించి నన్ను కూర్చోబెట్టావు? లేదయ్యా. అంటే ప్రియులారా, ఆయన ఏమంటున్నాడంటే, ఈమె తన కన్నీటితో నా కాళ్ళు కడిగింది, ఈమె తన విలువైనటువంటి వెంట్రుకలతో ఆ తడంతా తుడిసింది. నేనేమంటున్నానంటే ఒక కథ చెప్పాడు అక్కడ, ఒకడికి ఒక ఐదు వందల రూపాయలు అప్పుండాం, ఒకడికి వెయ్యి రూపాయలు అప్పుండాం. ఆ అప్పుడు ఇద్దరిని క్షమించపోయింటారు, నాకు ఇవ్వాల్సిన అవసరం లేదన్నాడు. ఎవరు ఎక్కువ రుణపడ్డట్టు?
వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు ఎక్కువ రుణపడ్డట్టు. ఆడికే ఎక్కువ క్షమాపణ కలిగింది కదా. అంటే నువ్వు తక్కువ పాపాలు చేసావులే, మరి ఏమి ఎక్కువ చేసింది? ఎక్కువ చేసిన పాపాలన్నీ కూడా క్షమించా నేను, నీ పాపం క్షమించా, ఏం పాపం క్షమించా అంటే మరి ఏమై ఎక్కువ నాకు రుణపడింది అన్నాడు ప్రియులారా. వాడు మతిపోయింది ప్రియులారా. నేనేమంటున్నానంటే యేసు ప్రభు కోరుకున్నది ఏంటంటే ఆయన కాళ్ళ దగ్గర కూర్చోవడం కోరుకుంటున్నాడు. ఆయన కాళ్ళ దగ్గర కూర్చున్నటువంటి వ్యభిచార స్త్రీని క్షమించాడు, ఆయన కాళ్ళు కడిగినటువంటి వ్యభిచార స్త్రీని క్షమించాడు, ఆయన కాళ్ళు తుడిచినటువంటి ఆ అమ్మాయిని క్షమించి సమాధానం కలిగినటువంటి దాని ఇంటికి పోమ్మా అన్నాడు ప్రియులారా. నేనేమంటున్నానంటే నువ్వు ఎప్పుడు నేర్చుకుంటావు దేవుని దగ్గర కూర్చోవటం? కూర్చోవడం అంటే ప్రార్థన చేయటం, అది నా ఉద్దేశం ప్రియులారా. కూర్చోవడం అంటే ప్రార్థన చేయటం ప్రియులారా. దేవుని సన్నిధిలో కూర్చొని దేవుని ఆరాధించడం, దేవునికి స్తోత్రాలు చెల్లించడం, దేవుని దేవా నీకు స్తోత్రములు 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 స్తోత్రములు. ఇదే ఆయన కోరుకునేదే ఇది. నా ఇంకా ఇంకేమి నీ దగ్గర నుంచి కోరుకోవట్లేదు. అయ్యా నీకు నువ్వు చేసినటువంటి మేలులకై నీకు వందనాలు. అదే కదా దావీదు అంది. దావీదు ఏమన్నాడు? దావీదు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని.
యెహోవాను సన్నుతించుము, ఉపకారములు దేనిని మరువకుము.
ముంగమూరు దేవదాస్ గారు అన్నారు. ముంగమూరు దేవదాస్ గారు తెలుసా మీకు? ఐడియా ఉందా? పేరు విన్నారా పని? ముంగమూరు దేవదాస్ గారు అంటే బైబిల్ మిషన్ స్థాపకుడు. బైబిల్ మిషన్ తెలుసా? బైబిల్ మిషన్ ఏంటి ఏళ్ళని అడుగుతున్నా, మీకు తెలుసా బైబిల్ మిషన్? ఇక్కడ నంబూరు దగ్గర ఉన్న బైబిల్ మిషన్ స్థాపకుడు అనమాట ఆయన. ఆయన అన్నాడు, జీవమా యెహోవా నీకు చేసిన మేళ్లను మరువాకు, జీవమా యెహోవా నీకు చేసిన మేళ్లను మరువాకు, చేసిన పాతకంబులను మన్నించి జబ్బు లేవియును లేకుండా చేయును, ఆ కారణము చే దేవ సంస్తుతి చేయవే మనసా.
నీవు చేసిన పాతకంబులను మన్నించి జబ్బు లేమియును లేకుండా చేయును.
కొడుకులపై తండ్రి జాలి పడు విధముగా భక్తి పరుల, కొడుకులపై తండ్రి జాలి పడు విధముగా భక్తి పరుల ఎడల జాలి పడును దేవుండు. తన భక్తి పరుల ఎడల జాలి పడును దేవుండు.
ఎడల జాలి
ఆ కారణము చే దేవ సంస్తుతి చేయవే మనసా.
దేవ సంస్తుతి చేయవే మనసా.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవ సంస్తుతి చేయవే మనసా. నీవు చేసిన పాతకములను క్షమించి నిన్ను మన్నించాడు. అందుకని ఆయనకు స్తుతులు చెల్లించు. అదే దేవుడు కోరుకునేది నీ దగ్గర నుంచి. దేవుడు కోరుకునేది అదే. దావీదు అన్నాడు అదే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము.
మరువకు.
నువ్వు ఆయనతో ఉంటే ఆయన దగ్గర ఉన్నవన్నీ నీకు ఇస్తాడు. ఆయన దగ్గర ఏమున్నాయి మీరు చెప్పండి. ఆయన దగ్గర ఏమున్నాయి? ఏమున్నాయండి ఆయన దగ్గర? మీకు తెలియదు ఏమున్నాయో? ఒక్క మాటలో చెప్పండి ఏమున్నాయో?
అన్ని అన్ని మంచి పనులే, అన్ని మంచి పనులే,
అన్నీ ఆయన దగ్గరే ఉన్నాయి. మంచి పనులు మొత్తం ఆయన దగ్గరే ఉన్నాయి.
అన్నీ ఆయన దగ్గరే ఉన్నాయి. ఆ, ఆశీర్వాదం.
ఏం దగ్గర ఉన్నాయి? నేను ప్రసంగం చేస్తూ ఆయన దగ్గర ఏమున్నాయి చెప్పండి అమ్మాను నేను. ఆ డబ్బులు ఉన్నాయి, ఆ తర్వాత ఉద్యోగాలు ఉన్నాయి.
ఆ?
వీళ్ళు అట్లా తలా మాట అంటున్నారు. అంటే ఒక ఆమె లేచింది కదా, అసలు అన్నీ ఆయన దగ్గరే ఉన్నాయి అయ్యగారు అంది. అబ్బా భలే చెప్పాను అమ్మ, అసలు ఉన్నాయన్నీ ఆయన దగ్గరే ఉన్నాయి. మరి ఆయన ఏమంటున్నాడు? నా నావన్నీయు నీవి. ఎప్పుడు నావన్నీ నీవి, నీవు నాతో ఉంటే. అది ఆయన అంది, నీవు నాతో ఉంటే, నా కుమారుడా, నీవు ఎన్నాళ్ళ నుంచో నాతో ఉన్నావు, నన్ను సేవిస్తా ఉన్నావు, నా ఆజ్ఞలు గైకుంటా ఉన్నావు, నాతో ఉన్నావు కనుక నావన్నీ నీవిరా. నా దగ్గర ఏవైతే ఉన్నాయో అవన్నీ నీవే. ఏమేమి ఉన్నాయండి దేవుని దగ్గర? పరలోకం ఉంది, పరలోకంలో జీవకిరీటం ఉంది, పరలోకంలో జీవగ్రంథంలో నీ పేరుంది, పరలోకంలో ఇళ్ళున్నాయి, పరలోకంలో స్థలాలు ఉన్నాయి, పరలోకంలో ప్రియులారా మరణం లేని జీవితం ఉంది, పరలోకంలో దప్పిక లేని జీవితం ఉంది, పరలోకంలో ప్రియులారా మరి ఆహారం లేనటువంటి ఆకలి కానిటువంటి జీవితం ఉంది, మహోన్నతమైన రాజ్యం ఉంది, ఏడుపు లేదు ప్రియులారా, అక్కడ దుఃఖం లేదు ప్రియులారా, ఆనందం ఉంది ప్రియులారా, ఎన్నో ఉన్నాయి దేవుని దగ్గర. ఆయన అంటున్నాడు నావన్నీ నీవి, నువ్వు నాతో ఉంటే. మరి మేము మేము ఆయనతోనే ఉన్నాం కదండి. ఓ సొబ్బి నైజ అంత నువ్వు ఆదివారం ఆదివారం పోయి వచ్చినా, శనివారం శనివారం పోయి వచ్చినా అది చల్ల దేవుని దగ్గర. దేవుడు కోరుకునేది ఏంటంటే నువ్వు ఆయన దగ్గరే కూర్చోవాలి. అంటే మరి ఉద్యోగం చేసుకోవాలి, వ్యాపారం చేసుకో, ఉద్యోగం చేసుకో, వ్యాపారం చేసుకో, ఒక ప్రత్యేకమైనటువంటి సమయాన్ని దేవుని కేటాయించి ఆ సమయాన్ని దేవునికి ఇవ్వాలి ప్రియులారా. భక్తసింగ్ గారు రోజుకు పద్దెనిమిది గంటల ప్రార్థన చేసేవారంట. ఆయనకి మీటింగులు ఉన్నప్పుడు లేదా బయటికి వెళ్ళాల్సినటువంటి పని ఉన్నప్పుడు ప్రియులారా పద్దెనిమిది గంటల సమయాన్ని పూర్తి చేయలేకపోతే పది గంటలు చేశాడు అనుకోండి మందిరంలో, తన ఇంట్లో పది గంటలు చేసుకున్నాడు అనుకోండి, అబ్బా ఇంకొక ఎనిమిది గంటలు మిగిలి ఆయన ఆలోచిస్తూ ఉండేవాడు అంట ప్రియులారా. ఆయన ప్రయాణం వస్తే ఆ ప్రయాణంలో ప్రియులారా అలాగే మోకరించి ప్రియులారా ఆ ఎనిమిది గంటలు కూడా పూర్తి చేసేవాడు అంట ప్రియులారా. నాలుగు గంటల ప్రయాణం అంటే నాలుగు గంటలు అలాగే మోకరించేవాడు అంట ప్రియులారా. ట్రైన్ పోతే ట్రైన్లో అలాగే మోకరించేవాడు అంట ప్రియులారా. బస్సులో అయితే సీట్ మీద అలాగే మోకరించి ప్రియులారా ఆ నాలుగు గంటలు ఆ ఎనిమిది గంటలు రోజు మీద పద్దెనిమిది గంటలు ఆ ఎనిమిది గంటలు కూడా కంప్లీట్ చేసేవాడు ప్రియులారా. నేనేమంటానంటే దేవునికి ఒక ప్రత్యేక మనం మనం పద్దెనిమిది గంటలు చేయొద్దండి. మనం చేయాల్సినటువంటి సమయం ఎంత అంటే రెండు గంటల నలభై నిమిషాలు. రోజుకి ఎంత టైం? రోజుకి ఎన్ని గంటలు? ఇరవై నాలుగు గంటలు కదా. ఇరవై నాలుగు గంటలు పదో వంతు ఎంత?
రెండు రెండు
పదో వంతు ఎంత అండి? ఇరవై నాలుగు గంటల పదో వంతు తెలవట్లేదా? రెండు గంటల నలభై నిమిషాలు.
రెండు గంటల నలభై నిమిషాలు.
రెండు గంటల నలభై నిమిషాలు. ఈ రెండు గంటల నలభై నిమిషాల్లో దేవుని పాటలే పాడతావో, రెండు గంటల నలభై నిమిషాల్లో దేవుని యొక్క వాక్యమే చదువుకుంటావో, రెండు గంటల నలభై నిమిషాల్లో దేవుని యొక్క వాక్యమే వింటావో, రెండు గంటల నలభై నిమిషాల్లో ప్రార్థనే చేసుకుంటావో, దేవుని సమయాన్ని దేవునికి ఇవ్వడం అనేటువంటిది నీ యొక్క బాధ్యత కదా. నీ భుజాల మీద ఉన్నటువంటి గురుతరమైనటువంటి బాధ్యత. దాన్ని గుర్తించకుండా నీ విచ్చలవిడిగా నువ్వు జీవిస్తేనే ఎట్లా? టీవీ దగ్గర కూర్చుంటే ఎట్లా? సీరియల్ దగ్గర కూర్చుంటే ఎట్లా? సినిమా హాల్ దగ్గర కూర్చుంటే ఎట్లా? సినిమా దగ్గర కూర్చుంటే ఎట్లా? దేవుని సమయాన్ని దేవునికి ఇవ్వాలి కదా. దేవుని సమయాన్ని దేవునికి ఇస్తే దేవుని కాళ్ళ దగ్గర నువ్వు కూర్చుంటే నావన్నీ నీవి. అది దేవుడు అనేది. నువ్వు దేవుని సమయాన్ని దేవునికి ఇచ్చి దేవుని దగ్గర కూర్చుంటే నావన్నీ నీవి. ఇంకొక మాట అన్నాడు చూడండి, ఆ మాట చదువుకుందాం. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం ముప్పై మూడో వచనం, ముప్పై రెండో వచనం అనుకుంటున్నాను. పదిహేను ముప్పై రెండు.
అంతటా యేసు తన శిష్యులను పిలిచి, ఈ జనులు నేటికి మూడు దినముల నుండి నా యొద్ద ఉన్నారు, వారికి తిన్ననేమియు లేదు గనుక గనుక వారి మీద కనికరపడుచున్నాను.
తిననేమియూ లేదు. చాలు, నా దగ్గర ఉన్నారు ఈ జనులు, నేను వారి మీద కనికర పడుచున్నారు. ఆయన దగ్గర ఉన్న వాళ్ళ మీద ఆయన కనికరం ఉంటుందండి. మీ అల్ల ఎంత అద్భుతమైన మాట. మీరు ఒకసారి ఎవరు ఆయన దగ్గర ఉంటారో ఆయన మీద వాళ్ళ మీద ఆయన కనికరం ఉంటుంది ప్రియులారా. ఆయన కనికరం నీవు నీ మీద ఉండాలి కానీ నీ అప్పు ఎంత, నీ బిసాది ఎంత, నీ కథ ఎంత అంటే ఆయన కనికరం నీ మీద ఉండాలి కానీ నీ పిల్లల యొక్క జీవితాన్ని లేపి లేపి ప్రియులారా, ఇదిగోరా నీ నీ కూతురు, ఇదిగోరా నీ కూతురు అని చెప్పేసి, ఇదిగోరా నీ కొడుకు అని చెప్పేసి ప్రియులారా నీ బిడ్డల జీవితాన్ని లేవనెత్తి చూపిస్తాడు ప్రియులారా. ఎవరికి ఎవరి మీద ఉంటుంది ఆయన కనికరం? వాళ్ళ ఆయనతో ఎవరైతే ఉంటారో వారి మీద ఆయన కని ఆయన అన్నాడు శిష్యులు చూసి, ఇదిగో ఈ ఈ ఈ జనం మూడు దినాల నుంచి నా దగ్గరే ఉన్నారు, వాళ్ళకి తినటానికి ఏమీ లేదు, నేను వాళ్ళ మీద కనికర పడుచున్నాను అన్నాడు ప్రియులారా.
లేదు గనుక.
నేను వాళ్ళ మీద కనికర పడుచున్నాను. ఏమన్నా ఉందా తినటానికి? ఏమన్నా ఉందా తినటానికి? ఏమన్నా పెడదామా తినటానికి? ఒక పిల్లోడు లేచి ప్రియులారా ఒక ఐదు రొట్టెలు రెండు చేపలు ఇస్తే ప్రియులారా అవన్నీ ప్రార్థన చేసి పదిహేను వేల మంది తినేటట్టుగా పంచాడు ప్రియులారా.
దేవుడు కనికర పడితే, దేవుడు కనికర పడితే నీకున్నటువంటి రుణ బాధలన్నీ పోతాయి. దేవుడు నీ మీద కనికర పడితే ప్రియులారా నీకున్నటువంటి ఇబ్బందులన్నీ పోతాయి. దేవుడు నీ మీద కనికర పడితే ప్రియులారా నీ శరీర సంబంధమైనటువంటి ఆ రోగాలన్నీ పోతాయి. దేవుడు నీ మీద కనికర పడితే ప్రియులారా నీ కుటుంబానికి ఉన్నటువంటి ఇబ్బందులన్నీ పోతాయి. నీ కుటుంబానికి ఉన్నటువంటి సమస్యలన్నీ పోతాయి. దేవుడు నీ మీద కనికర పడితే ప్రియులారా ఎన్నో పోతా ఉంటాయి ప్రియులారా. కానీ ఎప్పుడు కనికర పడతాడంటే నువ్వు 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 ఆయనతో ఉంటే కనికర పడతాడు. నువ్వు ఆయనతో ఉంటే కనికర పడతాడు ప్రియులారా. ఆయన కోరుకునేదే అది. ఆయన మరి మరియమ్మని మార్తమ్మని ఎందుకు గద్దించాడు? మార్తా మార్తా అన్నాడా లేదా? నీవు అనేకమైన పనులు పెట్టుకుని తొందర పడుతున్నావు. చాలు చాలులే అయ్యా అనేకమైన తొందరలు, నువ్వు రాబట్టి కదా నేను వంటగదిలో పోయి వంట చేయటానికి అని అనకపోయినా మనమైతే అంటావా లేదా? మనమైతే ఖచ్చితంగా అనాలి. మనమే ఆయన కోసమే మనం లోపల మనమే అనేది మాయావతి అను నీకు అసలు మాటలే రావు. నీ ఆయన కోరుకునేది ఏంది? నువ్వు వంటగదిలో పోవద్దు, నా దగ్గర కూర్చోమని దేవుడు కోరుకుంటుంటే వంటగదిలో పోయే టైం ఉందా? అప్పుడు పోయి చేద్దు. కానీ నేను వచ్చినప్పుడు నా దగ్గర కూర్చోవాలి కదా. ప్రభు కోరుకునేది అది ప్రియులారా. దేవుడు ఎవరి మీద కనికర పడతాడో వారికి దేవుని యొక్క ఆశీర్వాదం ఉంటుంది ప్రియులారా. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తా. ఇరవై సంవత్సరాలు జీతం చేశాడు యాకోబు, ప్రార్థన చేయలే. ఇరవై సంవత్సరాలు పేడకళ్ళు ఎత్తేయటమే యాకోబు ప్రియులారా. కానీ ఆ అక్కడి నుంచి మేనమామ దగ్గర నుంచి వస్తా వస్తా పెనూయేలు అనబడినటువంటి స్థలంలో ఒక రాత్రి ప్రార్థన చేశాడు ప్రియులారా. పెనూయేలు అనబడినటువంటి స్థలంలో దేవునితో పోరాడాడు, ఏడ్చాడు ఏడ్చాడు ఏడ్చి దేవుని కాళ్ళు కడిగాడు. అయ్యా నన్ను క్షమించు ప్రభువా అన్నాడు ప్రియులారా. అరే నువ్వు ఏడవ మాకరా, నిన్ను వదిలిపెట్టి పోటలు వదిలిపెట్టి పోబుద్ది కావట్లేదు, నువ్వు ఏడిస్తే వదిలిపెట్టి పోబుద్ది కావట్లేదు, నువ్వు ఏడవ మాకరా అని చెప్పేసి దేవుడు అడిగితే ప్రియులారా తన కన్నీటితో దేవుని కాళ్ళు కడిగాడు. కన్నీటితో నువ్వు ఏడుస్తుంటే వదిలిపెట్టి పోబుద్ది కావట్లేదురా, నువ్వు ఏడవ మాకరా అని దేవుడు అంటే ప్రియులారా ఏడు ఆపలేదు ప్రియులారా. ఒక రాత్రి అంతా ఏడ్చి ప్రియులారా దేవుని మీద పోరాడాడు ప్రియులారా. ఏం కావాలరా నీకు అని దేవుడు అడిగితే, అయ్యా నన్ను ఆశీర్వదించు. ఇంకా నిన్ను ఆశీర్వదించేది ఏందిరా? పన్నెండు మంది పిల్లలు, నలుగురు భార్యలు, బోళ్ళంత ఆస్తి ఉంది, నీకు సంపాదించుకొని వస్తున్నావు కదంటే, లేదు లేదయ్యా, ఇదంతా నా మేనమామను మోసం చేసి నేను సంపాదించింది, నా అన్నను మోసం చేసి నేను సంపాదించింది. నీ పేరేంటో చెప్పరా అంటే ఏం చెప్పాడు? పేరు పేరేంటి చెప్పండి, ఏం చెప్పాడు చెప్పండి మీరు?
యేసు.
అంటే వాళ్ళ నాన్నకేం చెప్పాడు? నీ పేరేంటంటే మోసం చేసినప్పుడు నా పేరు ఏశావయ్యా. వాళ్ళ నాన్నకి కళ్ళు కనపడవుగా ఏశావు అన్నాడు ప్రియులారా. దేవుని దగ్గర ఏశావు అనా ఇది కాల, దేవుడు ఎరిగినటువంటి వాడు కదా. అయ్యా నా పేరు యాకోబే, నన్ను క్షమించు యాకోబే, నేను మోసగాడినే, నా అన్నను మోసం చేశాను, నా తండ్రిని మోసం చేశాను, నా మేనమామను మోసం చేశాను, నా జీవితం అంతా మోసంతో నిండిపోయిందే, నన్ను క్షమించు అన్నాడు ప్రియులారా.
అంటే దేవుడు కనికరపడి వాడి మీద, దేవుడు కనికరపడి అతని మీద, ప్రియుల ఇక నుండి నువ్వు యాకోబు కాదురా, నీ పేరు ఇశ్రాయేలే, దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచిన వాడివిరా నువ్వని అతను దీవించాడు. ఒక రోజు జీవితం మారిపోయింది, ఒక రాత్రిలో జీవితం మారిపోయింది. నువ్వు దేవుని సన్నిధిలో కూర్చుంటే ప్రియులారా, ఒక నిమిషంలో నీ జీవితాన్ని మారుస్తాడు, ఒక గంటలో నీ జీవితాన్ని మారుస్తాడు, ఒక రాత్రిలో నీ జీవితాన్ని మారుస్తాడు ప్రియులారా. అసలు ఆ నిర్ణయానికి రావాలి కదా నువ్వు. దేవుని సన్నిధిలో కూర్చోవాలి, ప్రార్థన చేయాలి, దేవునికి స్తోత్రాలు చెల్లించాలి. అసలు నువ్వు ప్రార్థన చేయొద్దు, స్తోత్రాలు చెల్లించు దేవుని సన్నిధిలో కూర్చొని. దేవా నీ స్తోత్రం, స్తోత్రం చెల్లించడానికి అవకాశం లేదా? నీకు భర్తనిచ్చాడుగా, స్తోత్రం చెల్లి. అయ్యా మంచి భర్తనిచ్చావు, నీకు వందనాలు స్తోత్రాలు. నా భర్తకు ఆరోగ్యం ఇచ్చావు, నీకు వందనాలు స్తోత్రాలు. అయ్యా నా కూతురునిచ్చావు, నీకు వందనాలు స్తోత్రాలు. అయ్యా నా కొడుకునిచ్చావు, నీకు వందనాలు స్తోత్రాలు. అయ్యా నాకు పని ఇచ్చావు, నీకు వందనాలు స్తోత్రాలు. అయ్యా నాకు పొలం ఇచ్చావు, నీకు వందనాలు స్తోత్రాలు. అయ్యా నాకు ఆరోగ్యం ఇచ్చావు, నీ వందనాలు స్తోత్రాలు. అయ్యా నాకు బంధువులు ఇచ్చావు, నీ వందనాలు స్తోత్రాలు. అయ్యా నా కొడుకులను ఇచ్చావు, నీ వందనాలు స్తోత్రాలు. అయ్యా నాకు తల్లిదండ్రులు ఇచ్చావు, నీ వందనాలు. ప్రియులారా, ప్రతి ఈవికి ప్రతి దానికి దేవునికి స్తోత్రాలు చెల్లించడం అండి. ఇదే దేవుడు కోరుకునేది, ఇదే దేవుడు కోరుకునేది. ఇది చెల్లించి చూడు, అసలు దేవుడు నీకు చేసిన ప్రతి మేలుకి స్తోత్రాలు చెల్లించి చూడు, నీ జీవితాన్ని ఎట్లా మారుస్తాడు దేవుడు. దీన్ని ఆరాధన అంటారు ప్రియులారా, ఆరాధన అంటారు ప్రియులారా. నీ జీవితంలో దేవుని ఆరాధించటం ఒక భాగం అయిపోవాలి. నీ జీవితంలో అన్నం తింటాం ఒక భాగం ఎలాగైపోద్దో ప్రియులారా, దేవుని ఆరాధించడమే ఒక భాగం. కో మనం ప్రార్థన చేస్తాం తప్పని నేను అంటలా, ప్రార్థన చేస్తామంటే కోరుకుంటాం, దేవుణ్ణి అడుక్కుంటాం, మనకు అవసరమైనన్ని అవి ఇస్తాడు, అది వేరే విషయం ప్రియులారా. దేవుని ఆరాధించి చూడు, ప్రార్థన కంటే ఎక్కువ ఆశీర్వాదం ఉంటుంది ప్రియులారా. కనుక దేవుడు కోరుకునేది ఏంటంటే మన దగ్గర నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి నాన్న నువ్వు నాతో ఉన్నావు, నావన్నీ నీవి.
నీవి.
దేవుని దగ్గర ఉన్నవన్నీ మనకు రావాలి అంటే, దేవుని ఆశీర్వాదాలతో మనం నింపబడాలి అంటే, నువ్వు నింపబడాలి, నీ కుటుంబం నింపబడాలి, నీ జీవితం నింపబడాలి, నీ పిల్లలు నింపబడాలి, నీ పిల్లల పిల్లలు దేవుని యొక్క ఆశీర్వాదంతో నింపబడాలి అంటే నువ్వు చేయాల్సింది ఏంటంటే ప్రియులారా, దేవుని సన్నిధిలో కూర్చొని ప్రియులారా దేవుని ఆరాధించడం నేర్చుకో ప్రియులారా. యెషయా గ్రంథంలో దేవుని ఆరాధిస్తా ఉన్నారు దూతలు. దేవుని సింహాసనం కంటే ఎత్తుగా ఎగురుతుంది అంటే ఆరాధిస్తా. ఆరాధించేటువంటి వారిని అంత ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడు దేవుడు. దేవుని సింహాసనం ఉందా, అదే ఎత్తుగా ఉంటుంది, అందరికంటే ఎత్తుగా ఉంటుంది. ఆయన ఎత్తైన సింహాసనంలో కూర్చుంటాడు. మరి ఆరాధించేటువంటి దూతలు ఎత్తుగా, ఇంకా దేవుని కంటే ఎత్తుగా ఎగిరి ఆరాధిస్తున్నాయి అంట ప్రియులారా. అంటే దాని అర్థం ఏంటి తెలుసా? ఆరాధించే వారిని అంత ఉన్నతంగా ఉంచుతాడు ప్రియులారా దేవుడు. కనుక దేవుని ఆరాధన మనం నేర్చుకుందాం, దేవుని ఆరాధిద్దాం ప్రియులారా. దేవుని కాళ్ళ దగ్గర కూర్చుందాం, నేర్చుకుందాం, దేవుని బిడ్డలుగా జీవిద్దాం, దేవుని ఆశీర్వాదాలు పొందుదాం. దేవు మనం అందరం అలాగ ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక.
ఆమేన్.
చిన్న ప్రార్థన చేద్దాం.